హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. కథ పేరు ఏనుగు చీమ. ఒక అడవిలో ఏనుగుండేది. ఆ ఏనుగు అందరికన్నా తనే బలం కలదాన్నని అనుకొని అన్ని జంతువులను బాధ పెడుతూ ఉండేది. మిగతా జంతువులు దాని బాధను భరించలేకపోయేవి. చీమలు ఒకరోజు ఆహారం కొరకు బారులు తీరి బయలుదేరాయి. ఆహారం వెతుక్కుంటూ ఒకదాని వెనుక ఒకటి లైన్గా వెళ్తున్నాయి. అప్పుడు దూరం నుంచి ఏనుగు వాటిని చూసింది. చూసి ఇలా అనుకుంది,
ఎంత బాగా బారులు తీరి వస్తున్నాయో, వీటిని ఎలాగైనా ఇవాళ బాధ పెడతాను
అని ఏనుగు అనుకొని చెరువు దగ్గరికి వెళ్ళి తన తొండంలో నీటిని తెచ్చుకొని బారులు తీరిన చీమల పైన తన తొండంతో నీళ్లను చల్లింది. అలా ఏనుగు తన తొండంతో నీళ్లు చల్లేసరికి చీమలన్నీ చెల్లా చెదురైపోయాయి. అప్పుడు అందులోని ఒక చీమ ఏనుగుతో ఇలా అంటుంది,
నీవు ఇలా అందరినీ బాధ పెట్టడం బాగాలేదు
నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను
అని ఏనుగు చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు చీమ ఏనుగుకి నేను ఎలాగైనా బుద్ధి చెప్తాను అని నిర్ణయం తీసుకుంది. ఒకరోజు చీమ ఏనుగు తినే గడ్డిలోకి వెళ్ళి దూరింది. ఏనుగు ఎప్పటిలాగే గడ్డి తినడానికి వెళ్ళింది. అక్కడ గడ్డి తింటూ ఉంది. గడ్డిలో ఉన్న చీమ మెల్లిగా గడ్డి ద్వారా ఏనుగు తొండం దగ్గరికి వెళ్ళి కుట్టడం మొదలుపెట్టింది. అలా తొండంలోనికి వెళ్ళిన చీమ కుట్టడం మొదలుపెట్టాక ఏనుగు బాధతో అరుస్తూ అటు ఇటు పరిగెడుతూ ఉంది. అప్పుడు తొండం దగ్గర ఉన్న చీమ ఏనుగుతో ఇలా అంటుంది,
ఇప్పుడు నీకు అర్థమైందా? నీవు ఇన్ని రోజులు ఇతరులను బాధ పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఇలాగే బాధపడ్డారు. ఇంకెప్పుడు ఎవ్వరిని బాధ పెట్టొద్దు, అందరితో కలిసి ఉండాలి, సరేనా?
అలా చీమ ఏనుగుతో చెప్పగానే ఏనుగు అప్పటి నుండి అడవిలోని అన్ని జంతువులతో పక్షులతో కలిసి ఉండేది. ఎప్పుడూ ఎవ్వరినీ బాధ పెట్టేది కాదు. అందరితో స్నేహపూర్వకంగా ఉండేది. చీమలతో కూడా చాలా స్నేహపూర్వకంగా ఉండేది. ఇది పిల్లలు ఏనుగు చీమ కథ. ఎలా ఉంది? బాగుంది కదా?